హాయ్ ఎవ్రీవన్, మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈ వీడియోలో నేను pitrupakshalu అంటే ఏమిటి, పితృపక్షంలో ఏ కార్యక్రమం చేయాలి, బ్రాహ్మణులకు స్వయం పాకం ఎలా ఇవ్వాలి అనే విషయాన్ని తెలియజేయబోతున్నాను. భాద్రపదంలో krishnapaksham లో వచ్చే 15 రోజులను మహాలయ పక్షము లేదా పితృపక్షము అని అంటారు. ఈ పక్షమున అన్ని వర్గాల వాళ్ళు కూడా తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథులలో తర్పణ శ్రాద్ధకర్మలు చేస్తారు. అందుకే దీనిని pitrupakshalu అని అంటారు. ఈ పితృపక్షంలో పితృదేవతలందరూ కూడా నేల మీద ఉంటారని చెబుతారు. అందుకే పితృకార్యాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగా బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే చాలా మంచిది. మన శక్తి అనుసారం ఒక రోజుకు కానీ ఒక పూటకు కానీ సరిపడా ఇలా స్వయం పాకం ఇస్తే సరిపోతుంది. మనం పితృదేవతల్ని సంతృప్తిపరిస్తే మన జీవితంలో ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకుంటారా అని చెప్తారు. మనం ఏ కోరికనైనా భగవంతునితో స్వయంగా చెప్పలేము కాబట్టి మన కోరికల్ని పితృదేవతలకు చెప్పుకుంటే పితృదేవతలు స్వయంగా ప్రార్థిస్తారంట. ఇలా మా వాళ్ళకి, మా మనవళ్ళకి, మా మనవరాళ్ళకి పలానా కోరిక ఉంది, పలానా కష్టం ఉంది స్వామి, పలానా కోరిక తీర్చమని, పలానా కష్టం లేకుండా చేయమని చెప్పేసి మన తరపున పితృదేవతలే దేవతామూర్తులందరినీ కూడా ప్రార్థిస్తుంటారంట. కాబట్టి ఈ మహాలయ పక్షంలో బ్రాహ్మణులకి స్వయం పాకం ఇచ్చి పితృదేవతల్ని సంతృప్తిపరుస్తూ ఉంటారు. మనం ఇచ్చే స్వయం పాకంలో కంపల్సరీ తోటకూర ఉండేటట్టు చూసుకోవాలి. తోటకూర ఉంటే చాలా మంచిదంట. ఆలుగడ్డ, టమాటా ఇవ్వకూడదు, అస్సలు ఇవ్వకూడదు. ఇలా మనం బ్రాహ్మణులకి ఇస్తున్నాం కదా అని ఏది పడితే అది ఇవ్వకూడదు. మనం ఇంట్లో ఎంత శుచిగా అయితే భోజనం చేస్తామో అంతే శుచిగా మనం ఇచ్చే ఆయా వస్తువులన్నీ కూడా ఉండేలా తప్పకుండా చూసుకోవాలి. మనం ఎన్ని వస్తువులు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా కంపల్సరీగా మన శక్తానుసారం ఎంతో కొంత దక్షిణను చేకూర్చి ఆ స్వయం పాకాన్ని బ్రాహ్మణులకి ఇవ్వాలండి. 11 రూపాయల మొదలు ఎంతైనా సరే మన శక్తానుసారం దక్షిణను చేర్చి బ్రాహ్మణులకి ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Please subscribe.